గుడిలో వేప చెట్టు, రావి చెట్టు ఎందుకు కలసి ఉంటాయి? హిందూ సంస్కృతిలో రావి చెట్టు, వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. చాలా గుళ్లలో ఈ రెండు చెట్లను కలిసి చూడవచ్చు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. 1. మతపరమైన కారణాలు. రావి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. రావి చెట్టు కింద కూర్చుని విష్ణువును పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని నమ్ముతారు. వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. వేప చెట్టు ఆకులతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సిరిసంపదలు వృద్ధి చెందుతాయని నమ్ముతారు. ఈ రెండు చెట్లను కలిసి పూజించడం వల్ల లక్ష్మీనారాయణులను కలిసి పూజించినట్లుగా ఫలితం ఉంటుందని నమ్ముతారు. గౌతమ బుద్ధునికి జ్ఞానోదయం కలిగింది రావి చెట్టు కిందనే. 2. శాస్త్రీయ కారణాలు. రావి చెట్టు చాలా ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇది వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. వేప చెట్టుకు యాంటీ బాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు చుట్టూ ఉండటం వల్ల వ్యాధులు రాకుండా ఉంటాయని నమ్ముతారు. 3. జ్యోతిష్య కారణాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. రావి చెట్టుకు నమస్కరించి ప్రదక్షిణలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. 4. మానసిక కారణాలు. రావి చెట్టు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. ఈ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. 5. సౌందర్య కారణాలు. రావి చెట్టు, వేప చెట్టు చాలా ఎత్తుగా పెరుగుతాయి. ఈ చెట్లు గుడికి ఒక అందమైన రూపాన్ని ఇస్తాయి. ఈ కారణాల వల్లనే చాలా గుళ్లలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి.